kumbharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబద్ధత రీత్యా అనుకూలమైనటువంటి కాలం ఏర్పడుతుంది. కొన్ని సందర్భాలలో అన్ని బాగున్నప్పటికీ భయం అనిపించటం, బాధగా అనిపించడం, భావోద్వేగాలకు గురయ్యే విధంగా సంఘటనలు ఉండవచ్చు. రుణాలు అధికంగా చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ ఈ రుణాలను తీర్చడానికి మాత్రం మార్గాలు గాని మాధ్యమాలు గాని ఏమీ ఉండవు. ఎంతసేపు ఈ రుణాలు పెరుగుతున్నాయి గాని మన ఆదాయం పెరగట్లేదు, దానికి తగినటువంటి విధంగా వ్యాపారం పెరగట్లేదు. ఉద్యోగంలో కూడా అసంతృప్తి, నీరసం ఆవహించే విధంగా పరిస్థితులు ఉంటాయి. కాస్తంత జాగ్రత్త వహించండి. కళా సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షితులవుతారు. టీవీలో ఉన్న వారికి, సినిమా రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. ప్రత్యేకించి మీరు పోషించే పాత్రలకు ప్రజాదరణ ఏర్పడుతుంది. ఆదాయం పెరిగే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఎవరికో మన మీద కాస్తంత చిన్న చూపు ఉంది, మనం ఎదగలేమని, ఎదిగే పరిస్థితే లేదని, ఆ తెలివితేటలు గాని ఆ యొక్క నైపుణ్యం గాని వాళ్ళు ఏదో అన్నారని మనం ఇంట్లో ముడుచుకొని కూర్చోవలసిన అవసరం ఏమాత్రం లేదు. మనం ఏదైతే ప్రయత్నం చేయాలనుకున్నామో అది ఖచ్చితంగా చేసి తీరండి. అది సక్సెస్ అవుతుందో లేదో అది ఈశ్వర సంకల్పం, అది అవుతుందో లేదో అది ఈశ్వర సంకల్పం. ఆయన సంకల్పానికి మించింది ఏది లేదు. అసలు మనం అంటూ చేస్తే దానికి దైవకృప తోడవుతుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఎవరో ఏదో అన్నారని, అంటున్నారని, మనం ఏదో తెలియని వాళ్ళమని, తెలివి తక్కువ వాళ్ళమని, వాళ్ళ ఉద్దేశంలో, వాళ్ళ నైపుణ్యంలో, వాళ్ళకున్నటువంటి మేధాశక్తి సంపత్తితో మనకు ఒక గ్రేడ్ ఇచ్చేసి మనల్ని కూర్చోబెట్టినంత మాత్రాన మనం అదే కేటగిరీలో కూర్చోవలసిన అవసరం ఏమీ లేదు. మనం మన పని చేసుకుంటూ వెళితే బహుశా ఒకవేళ ఈ రోజుకు మనకేమి తెలియకపోవచ్చు, సంవత్సరం తర్వాత అయినా ఆ విషయం మీద మనకు అవగాహన ఏర్పడదా?
1 year experience రాదా? ఇలా మనం ఎందుకు ఆలోచించకూడదు? ఈ సమయం సందర్భంలో మనల్ని విశ్లేషించే వాళ్ళు, విమర్శించే వాళ్ళు, క్రిటిసైజ్ చేసి కిందకి లాగే వాళ్ళకి కొరత గాని కొరవ గాని ఏమాత్రం ఉండదు. వాళ్ళు ఏదో అన్నారని మనం ప్రయత్నలోపం చేసుకుంటూ కూర్చుంటే మాత్రం నష్టపోయేది మనమే, వాళ్ళ మాటల్ని మనమే నిరూపించిన వాళ్ళం అవుతాము. ఈ విషయాన్ని గ్రహించండి. నిరుద్యోగులైనటువంటి విద్యావంతులు చక్కగా వచ్చినటువంటి విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలని సక్రమంగా ఉపయోగించుకోగలిగితే మీకు అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. మాట పొందిగ్గా ఉంచుకోవడం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయం. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహాల స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏ పూజ అయినా క్రతువైనా ప్రత్యేకించి మీరు కూర్చొని చేసుకుంటేనే, లేదా గుడిలో జరుగుతున్నప్పుడు ఆ సమయం సందర్భంలో మీరు ఆ గుడి ప్రాంగణంలో ఉంటేనే దానికి ఉన్నటువంటి మహత్యం అనేది మీరు స్వయంగా అనుభూతి చెందగలుగుతారు. ఆయా పరిస్థితులు పరిణామాలు మీకు అందుతాయి. మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. ఎవరో చేస్తున్నారు కదా, చేస్తానన్నారు కదా అని వాళ్ళ మీద బాధ్యత వదిలేయద్దు. దీని ద్వారా ప్రయోజనాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయి.